విద్యార్థులకు కెరియర్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తామని, ప్రతి విద్యార్థి వృత్తి విద్య కోర్సులో నైపుణ్యాన్ని సాధించాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. బీసీ బాలుర వసతి గృహాన్ని పరిశీలించి విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు నైపుణ్యతను పెంచుకోవాలని, వృత్తి విద్య కోర్సులో చదువుతున్న విద్యార్థులు తప్పకుండా ఏదైతే ఎంచుకున్న వృత్తి విద్యను భవిష్యత్తులో రాణించే విధంగా చూసుకోవాలని హితవు పలికారు. చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి చదువుకుంటే అలాంటి విద్యార్థి అన్ని రంగాల్లో రాణిస్తారని ఆయన సూచించారు.
కంప్యూటర్ స్కిల్సా లేకుంటే ఇంకేదైనా గవర్నమెంట్ అన్ని రకాలుగా సహాయం చేస్తుంది. మీరు రేపు బయటికి వెళ్తే మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ఏమేం కావాలో అన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వం నేర్పించడానికి ఎన్నో పథకాలు పెట్టింది. మీరు దాని మీద కొద్దిగా దృష్టి పెట్టి, ఇక్కడ వొకేషనల్ జూనియర్ కాలేజ్ కూడా ఇక్కడ ఉంది. అట్లా లేబర్ డిపార్ట్మెంట్ కూడా చాలా స్కిల్స్ ఆన్లైన్లో కూడా మీకు సర్టిఫికేషన్ కోర్సెస్ ఉంటాయి. ఇవేవి కూడా మీకు ఖర్చుతో కూడింది కాదు, రూపాయి కట్టక్కర్లే. నాక్ ఉంది, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తరఫున భవన నిర్మాణ కార్మికుల పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు నేర్పిస్తారు. ఇట్లా బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా ఏదైనా కోర్స్ నేర్చుకోవాలంటే కూడా ప్రభుత్వం ఎటువంటి ఖర్చు లేకుండా కూడా ఇస్తుంది. మీరు ఒకటే ఆన్లైన్లో గూగుల్లో సెర్చ్ చేసుకొని మీకు తెలుసు మీకు ఇంజనీరింగ్ సీట్ వస్తుందో లేదో మీకు అర్థమైపోతుంది కదా. ఒకవేళ వస్తుంది అన్న నమ్మకం ఉన్న వాళ్ళు దాన్ని గట్టిగా చదవాలి, తెచ్చుకోవాలి. కాదు అన్నప్పుడు మీరు ఇటువంటి స్కిల్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్లో డిగ్రీలో ఉన్నప్పుడు మీరు నేర్చుకుంటే డిగ్రీ తర్వాత మీరు బయటికి పోయినప్పుడు మీకు ఎక్కడైనా మీకు ఉద్యోగం దొరుకుతుంది. ఏది లేకుంటే ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్, లేదా డాటా ఎంట్రీ ఆపరేషన్ స్కిల్స్, లేదా ఇంకేదైనా ఇటువంటిదే, లేదా ఎలక్ట్రికల్ వైరింగ్, ఏదైనా ఒకటి ఒక నైపుణ్యం తీసుకొని మీరు బయటికి పోవాలి. అప్పుడు మీకు షాపు కానీ సేల్స్ ఉద్యోగం కానీ లేకుంటే షాప్ ఫ్లోర్ అంటే రేపు కంపెనీలలో ఉద్యోగాలు కానీ ఈజీగా దొరుకుతాయి. ఏది లేకుండా చదివినామా చదివినామా అని చెప్పి టైంపాస్ చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని హాస్టల్లో మనకు అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి సర్టిఫికేట్ తీసుకొని బయటికి పోతే మీకు ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇయ్యరు. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే కాంపిటీషన్లో ఎగ్జామ్ రాయాలి, అందరికీ రాదు. ఒక వంద మంది రాస్తే ఇరవై మందికే ఉద్యోగాలు వస్తాయి. అక్కడ మనం వెనకబడతాం. ప్రైవేట్లో మనం పోయి ఉద్యోగం చేయమంటే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరికైనా పనిలో పెట్టుకుంటే ఆయన బెస్ట్ ఉద్యోగం, ఆయనకున్న క్వాలిఫికేషన్స్ ఏంది, ఆయన నా పని చేయగలుగుతాడా లేదా అని చెప్పి ఆలోచన చేసి వంద మంది అప్లై చేసుకుంటే ఒక ఐదారు మందికి మాత్రమే ఉద్యోగం ఇస్తారు. కాబట్టి మనం ఆ పది మందిలో ఇరవై మందిలో ఉండాలి. ఉండాలంటే ఇదే టైం మనం ఖచ్చితంగా ఆటపాటలు ఉంటాయి, సినిమాలు ఉంటాయి, దోస్తులు ఉంటారు, అన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా అవి ఎంజాయ్ చేసుకుంటూ మీరు రేపు భవిష్యత్తులో మేము ఎట్లా కాళ్ళ మీద నిలబడతాం, మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏంది, దానికి ఉద్యోగాలు ఏం చేసుకుంటే మనకు వస్తాయి? అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉంటే అగ్రికల్చర్ సంబంధించినవి చాలా ఉన్నాయి. డైరీ ఇంట్రెస్ట్ ఉంటే డైరీకి సంబంధించిన స్కిల్స్ చాలా చేసుకోవచ్చు. పౌల్ట్రీ అయితే పౌల్ట్రీ. ఇట్లా మీకు ఏ వృత్తిలో నైపుణ్యం ఉంది అనిపిస్తుందో, లేదు మీ తల్లిదండ్రులు ఏ వృత్తిలో తరతరాలుగా ఉన్నారో దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నా అవన్నీ కూడా మొదలే ప్లాన్ ప్రకారంగా చేసుకోవాలి. తర్వాత మీ అందరికీ కూడా భవిష్యత్తులో కెరీర్ అండ్ గైడెన్స్ కూడా ఇక్కడ తెచ్చి వాళ్ళకి చెప్పే ఏర్పాటు చేస్తాం. మీరు చెప్తారు కదా మీ దాంట్లో?
చెప్తాం సార్.
మే మేము కూడా ఎవరైతే ఉంటే హర్షన్ ఎవరైనా ఉంటే ఈ కెరీర్ కౌన్సిలింగ్ చేసే వాళ్ళను ఖచ్చితంగా రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి కూర్చోబెట్టి ఇక్కడ వాళ్ళకు లైఫ్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి చేయొచ్చు అని ప్రజెంటేషన్ పీపీటీ ద్వారా ఇచ్చే ఏర్పాటు మనం అందరం కలిసి చేద్దాం.
ఇంపాక్ట్.
అంటే మనకు ఎవరి స్కిల్ ఏంది, ఏమేమి చేయొచ్చు, ఎక్కడ మనం ఏం నేర్చుకుంటే బయట పోతే ఏం ఉద్యోగం వస్తుంది, లేదా సొంతంగా బ్యాంక్. ఇంకొకటి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలంటే బ్యాంకులు మీకు లోన్లు ఎన్నిక రెడీగా ఉన్నాయి, కానీ మీకు సర్టిఫికెట్స్ కావాలి ఖచ్చితంగా. మీరేమైనా మొబైల్స్ రిపేరింగ్ షాప్ పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకోవాలన్నా కూడా మీరు సర్టిఫికేట్ తీసుకుంటే బ్యాంక్స్ మీకు స్పాన్సర్ చేసి మీకు లోన్లు ఎన్నిక సిద్ధంగా ఉన్నాయి. సో అన్నిటికంటే మనం ముఖ్యంగా ఏం చేయాలి ఇప్పుడు?
చదువుకోవాలి.
మీ టెక్స్ట్ బుక్స్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం సర్టిఫికేట్ చేయాలి, ఏం కోర్సులు చేయాలి, మీరు మీరు ఆలోచించుకోవాలి. ఫ్రెండ్స్ అందరు కూర్చొని ఈ సినిమా ఆ సినిమా గురించి మాట్లాడుతూ ఇవి కూడా మాట్లాడుకోవాలి, అంతే కదా. ప్రభాస్ సినిమా బాగుందా, జూనియర్ ఎన్టీఆర్ బాగుందా మాట్లాడుకోవాలి. దాంతోపాటు అరే మనం ఏం చేస్తే బాగుంటుంది, రేపు భవిష్యత్తులో ఏం ఉద్యోగాలు ఉన్నాయి, మనకి ఏమొచ్చు, మనం ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరి దగ్గర మనం నేర్చుకోవాలి, ఏ ఇన్స్టిట్యూట్లో మనకు ఫ్రీగా వస్తుంది, ఏ ఇన్స్టిట్యూట్లో స్టైఫండ్ ఇస్తారు, ఏం నేర్పిస్తారు, ఇవన్నీ కూడా మీరు అవగాహన పెంచుకోవాలి. మీరు అప్పుడప్పుడు గూగుల్ చేసుకోవాలి. నాకు సిస్టమ్స్ ఉన్నాయమ్మా ఇక్కడ? సిస్టమ్ ఉందా?
లేవు సార్.
అలౌడా? అలౌడా?
ఆల్ అవుట్ సార్, ఒక్కటి కూడా లేదు సార్ మా దగ్గర.
ఆహా, పెట్టుకోవచ్చా?
ఆ, పెట్టుకోవచ్చు సార్ సిస్టమ్స్.
లేవు కదా. ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు సిస్టమ్స్ నా తరఫున ఇక్కడ పంపిస్తా.
ఖచ్చితంగా సార్. Okay sir.
అంటే లాక్ అండ్ మళ్ళీ ఇంటర్ ఇంటర్నెట్ పోయి ఇంకేమేమో చూడకుండా ఖచ్చితంగా ఇటువంటివి చదువుకు సంబంధించిన అంశాలు వాళ్ళు నేర్చుకునేటట్టు, బ్రౌజ్ చేసుకునేటట్టు, తెలుసుకునేటట్టు రెండు సిస్టమ్స్.
సరే.
రూమ్ ఉందా ఒకటి స్పెషల్గా ఏమన్నా?
ఉంది సార్, ఆఫీస్ ముందర పెట్టించి వాళ్ళకి.
రెండు సిస్టమ్స్ విత్ డెస్క్ నేను ఒక వారం రోజుల్లో మీకు ఏర్పాటు చేయిస్తా.
సరే
ఆ పిల్లలను ప్రపంచంతో పోటీ పడే విధంగా నాలెడ్జ్ అన్న వాళ్ళకి రావాలి, మేము ఏం చేయాలని. దానికోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
సరే సార్.
బాగా.